ఏప్రిల్ ఇరవై రెండవ తారీఖున పహల్గామ్లో ఉగ్రవాదులు దాడి చేశారు. విచక్షణారహితంగా ఇరవై ఆరు మందిని చంపేశారు ఒక మతం ఆధారితంగా. సరే, ఎలాగైనా సరే దీనికి బుద్ధి చెప్పాలి, ఈ యొక్క దాడికి బుద్ధి చెప్పాలని భారత ప్రభుత్వం మిగతా త్రివిధ దళాలు ఆలోచించే దాదాపు రెండు వారాల పాటు రెక్కి నిర్వహించి మన నిఘా వ్యవస్థ, మన రా వ్యవస్థ ఉంది కదా, ఈ రా వ్యవస్థ ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కోసం ఒక రెండు వారాల వరకు వాళ్ళకి టైం ఇచ్చి ఎక్కడెక్కడ ఉగ్ర స్థావరాలు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉగ్రవాదులు ఉంటారు, ఇవన్నీ కూడా పక్కా ప్రణాళిక రావడానికి పదిహేను రోజుల సమయం పట్టింది. దాంతో వెంటనే ఆపరేషన్ సింధూర్ అయితే ఏర్పాటు చేశారు. ఆపరేషన్ సింధూర్ పేరుతో దాదాపు ఈ పీఓకేలో ఉన్నటువంటి ఐదు ఉగ్ర స్థావరాలు, పాకిస్తాన్లో ఉన్నటువంటి నాలుగు ఉగ్ర స్థావరాలపై మొత్తం తొమ్మిది ఉగ్ర స్థావరాలపై ఏడో తారీఖు ఉదయం అయితే దాడి చేయడం జరిగింది. ఈ దాడి చేయడం కేవలం ఉగ్ర స్థావరాలపైన మాత్రమే దాడి, ఎందుకంటే ఉగ్రవాదులు చంపారు కాబట్టి. అయినా సరే పాకిస్తాన్ కూడా ఉగ్రవాదులతో కలిసిపోయింది కాబట్టి ఇప్పుడు పాకిస్తాన్ ఉగ్రవాదులు వేరు, పాకిస్తాన్ వేరు కాదు, అది పక్కన పెడదాం. అయితే ఆ తర్వాత డీజీఎంఓ, మనకు సంబంధించినటువంటి ఈ డీజీఎంఓ ఏదైతే ఉందో ఇక్కడ director general of military operations, వీళ్ళు వెంటనే అక్కడ పాకిస్తాన్ డీజీఎంఓకి అయితే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. మేము ఇలాగా ఉగ్రవాదుల పైన మాత్రమే దాడి చేశాం, ఎటువంటి అంటే సైనికులకు సంబంధించింది కానీ ప్రజలకు సంబంధించినటువంటి సదుపాయాలపై ఎక్కడా కూడా దాడి చేయలేదు. మాపై ఉగ్రవాదులు చేసినటువంటి దాడికి ప్రతి దాడిగా మేము ఈ ఉగ్ర స్థావరాలపై దాడి చేశామంటూ అటు పాకిస్తాన్ డీజీఎంఓకి మన డీజీఎంఓ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది, సందేశం పంపింది, ఇక్కడతో ఆపేద్దామా ఏంటని. కానీ పాకిస్తాన్ డీజీఎంఓ స్పందించలేదు దానికి. ఎందుకంటే ఇప్పుడు ఇన్ని స్థావరాలపై దాడి చేసిన తర్వాత ఉగ్ర స్థావరాలపై దాడి చేసింది దానికి దాని చెల్లు అని పాకిస్తాన్ భావించలేదు. ఇది మా భూభాగంపై దాడి చేసింది, మాపై దాడి చేశారు, ఉగ్రవాదులు చనిపోయారు, అప్పటికే దాదాపు వంద పైగానే చనిపోయారు. మరి ఎంతమంది చనిపోతే మేము పెంచుకున్నటువంటి ముద్దు బిడ్డల వాళ్ళు, వాళ్ళ నుంచి ఫండింగ్ వస్తుంది. ఆ ముద్దు బిడ్డలు చనిపోవడంతో పాకిస్తాన్కి కొంచెం ఈగో హట్ అయింది. ఈ ఈగో హట్ అవడం వల్ల ఎలాగైనా సరే మన దగ్గర అణుబాంబులు ఉన్నాయి కదా, ఈ అణుబాంబులు ఉన్నటువంటి మన దేశం ఎందుకు భయపడాలి, మనం కూడా కొంచెం భయపెడదాం భారతదేశాన్ని అని ఇవైతే ఎలాగ చైనా ఉంది కదా, అలాగే మరికొన్ని దేశాలు ఉన్నాయి, ఇస్లామిక్ స్టేట్స్ ఉన్నాయి, ఇవన్నీ సపోర్ట్ చేస్తాయి, కొంచెం భారత్ని ఒక ఆట ఆడుకుందాం అన్నట్లుగా ప్రవర్తించింది పాకిస్తాన్. దీంతో మన డీజీఎంఓకి స్పందించకుండా అది కూడా దాడులు చేయడం మొదలుపెట్టింది. ఎక్కడ సరిహద్దు ప్రాంతంలోను, కాశ్మీర్లో డ్రోన్ల ద్వారా బాంబులు పేల్చి అల్లుకొల్లాలం సృష్టించాలనుకుంది. అయితే మన వాళ్ళు దానికి ధీటుగా సమాధానం చెప్పడంతో పాటు చివరికి పిచ్చుకపై బ్రహ్మాస్త్రం అన్నట్లుగా చివరికి రావలపిండిలో ఉన్నటువంటి యుద్ధ విమానాలని నాశనం చేయడానికి, అక్కడ ఉన్నటువంటి యుద్ధ విమాన స్థావరాలని అన్నింటినీ నాశనం చేయడానికి మన బ్రహ్మోస్ని అయితే ఉపయోగించారు. ఈ బ్రహ్మోస్ని ఉపయోగించిన తర్వాత వాళ్ళకి అర్థమైంది ఏంటంటే మనం దేంతో కూడా సరితూగలేము. అంతకుముందే వాళ్ళు ఇంచుమించు ముప్పై ఆరు ప్రదేశాల్లో డ్రోన్లతో దాడులు చేయాలని చూశారు. అలాగే పాకిస్తాన్కి చెందినటువంటి ఫతాహ్ లెవెన్ బాలిస్టిక్ క్షిపణులతో కూడా దాడి చేసింది. వాటిని కూడా మన ఎస్ ఫోర్ హండ్రెడ్ రాడార్ వ్యవస్థ పూర్తిగా గాలిలో పేల్చేసింది. దాంతో ఏం చేయాలో తెలియనటువంటి పాకిస్తాన్ ఇక మన వల్ల కాదు, మనం ఇంకేం చెయ్యలేము, బ్రహ్మోస్ను కూడా వాళ్ళు ప్రయోగించారు, యుద్ధ స్థావరాలను నాశనం చేశారు, ఇక ఎక్కడి నుంచి మనం ఈ ప్రయోగించగలం. కాబట్టి వెంటనే అప్పుడు పాకిస్తాన్ డీజీఎంఓ స్పందించి మార్క్ రూబియో అమెరికాకి ఫోన్ చేయడం, అమెరికా ఫోన్ చేసి మేము రాజీకి వస్తున్నామని చెప్తే అప్పుడు మళ్ళీ రా మార్క్ రూబియో మనకు ఫోన్ చేశాడు. ఎవరికి? జయశంకర్ గారికి. జయశంకర్ గారికి ఫోన్ చేస్తే మేము ప్రధాని ఇలా రక్షణ మంత్రి ఎవరు మాట్లాడరు, జస్ట్ మా డీజీఎంఓ మాట్లాడుతుంది, మా డీజీఎం ఇంతకు ముందు కూడా మేము వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చాం, వాళ్ళే కొవ్వెక్కి అనవసరంగా మేము ఉగ్రవాదులపై మాత్రమే దాడి చేశాం, ఉగ్ర స్థావరాలపై దాడి చేశామని కూడా చెప్పడం జరిగింది, వాళ్ళు ఇంతవరకు తీసుకొచ్చారని మార్క్ రూబియోతో మాట్లాడితే సరే అయిపోయింది, అది అయిపోయింది, పాకిస్తాన్ వాళ్ళు మీతో మాట్లాడతారు, అలాగే మీరు కూడా మాట్లాడండి. శనివారం మధ్యాహ్నం ఒంటి గంటకు జరిగినటువంటి సంభాషణ ఇది. ఆ తర్వాత రాజీ కుదరడం జరిగింది ఈ అమెరికా దీంతో. రాజీ జరిగిందంటే నిజానికి మనం మొదటి నుంచి కూడా యుద్ధం చేయాలని లేదు మనకి, కేవలం ఈ ఉగ్ర స్థావరాలపై మాత్రమే దాడి చేయాలి.